ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం ఎంతమంది దగ్గర ఉంది?
నా కారులోనే ఉంది, అబద్ధం ఆడకూడదు, తెచ్చుకున్నాను.
మనం ఎక్కడికి వెళ్ళినా మన చేతిలో దేవుని పరిశుద్ధ గ్రంథం ఉండాలి. ఎందుకంటే మనకందరికీ తెలుసు, అమెరికా అధ్యక్షుడు బిల్లీ గ్రాహం గారు కాదు కానీ అబ్రహాం లింకన్ గారు. నేను ఒక పేపర్ యాడ్లో చూశాను, అప్పటికి నేను చదువుతున్నాను. ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఎవడో ఒకడు అతను చంపాలని షూట్ చేసినప్పుడు ఆయన జేబులో బైబిల్ గ్రంథం ఉందట. ఆ బుల్లెట్ వచ్చి ఆ బైబిల్ గ్రంథాన్ని తగిలి వెనక్కి వెళ్ళిపోయింది. అదే లేకపోతే అది చచ్చిపోయేవాడే అని సాక్ష్యం విన్నా. కాబట్టి మన దగ్గరే ఉండాలి బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం ఉండాలి. ఇది మనల్ని బ్రతికించే గ్రంథం. నూతనంగా మరి ఈరోజు జతపరచబడుతున్నటువంటి వారి చేతిలో కూడా అదే గ్రంథం ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి దైవజనుడిగా తెలియజేస్తున్నాను. ఆనాడు ఇస్సాకు యొక్క వివాహం చేయటానికి అబ్రహాము గారు నమ్మకస్తుడైనటువంటి ఎలియాజర్కు బాధ్యత అప్పగించాడు. ఎలియాజర్కు బాధ్యత అప్పగించాడు. అందరి చేతుల్లో మొబైల్ ఉంటుంది కానీ బైబిల్ ఉండట్లా.
మా అబ్బాయి మొబైల్
తర్వాత అలా అంటే ఏమంటారంటే దీంట్లో బైబిల్ ఉంది అయ్యగారు అంటారు. యెహోవా నిబంధన మందసము మోయుచున్న యాజకుని పాదాలు యొర్దాను తాకగా అదేమైంది? ఇదే దేవుని యొక్క మందసం, పరిశుద్ధ గ్రంథం మనం మోయాలి, మన చేతుల్లో ఉండాలి. పెళ్ళికొచ్చిన పేరంటాలాగా ఉండకూడదు. పెళ్ళికొచ్చినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ యేసుక్రీస్తును రక్షకుడు అంగీకరించిన వారి చేతిలో పరిశుద్ధ గ్రంథం ఉండాలి. ఇది బ్రతికించే గ్రంథం, కాపాడే గ్రంథం, మనలను ఆ దుఃఖంలో నుంచి తొలగించి ఆనందంలోకి నడిపించే గ్రంథం. ఆ గ్రంథంలో ఒక మాట ఉంది. అందుకే ఎలియాజర్కి అప్పగించాడు పని. ఎలియాజర్కి అప్పగించిన తర్వాత ఎలియాజర్ చేసిన పని ఏమిటంటే, ఎలియాజర్ ఒక ప్రార్థనా పరుడు, ఒక ఆత్మీయుడు, భయభక్తులు కలిగినటువంటి వాడు. అందుకే తన దగ్గర ఉన్న ఒంటెలను కూడా మోకరింపజేశాడు. ఈనాడు మోకాల ప్రార్థన లేదండి, అంతా కుర్చీల ప్రార్థనే. అలా అంటే ఏమంటున్నారంటే చదువుకున్న వాళ్ళు, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు, ట్రెండ్ మారింది అయ్యగారు అంటున్నారు. ఏది ఏమైనా కానీ ఎలియాజరు ఒంటెలను మోకరింపజేశాడు. ఒంటె ఎంత మరి స్టౌట్గా, ఎంత ఎత్తుగా, ఎంత బలంగా ఉంటుందో అలాంటి ఒంటె కూడా మోకరించిందంటే ఎలియాజర్ ప్రార్థనలో అంత శక్తి ఉన్నదని మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఎలియాజరు నమ్మకమైన బంటు కనుక అతని పని క్లియర్గా చేశాడు. అందుకే అక్కడ అంటున్నాడు, ఈ ఒక మాట ఉంది, 18వ కీర్తనలో ఒక మాట ఉంది. 24వ చరణంలో ఏముందంటే, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము సంతోషించి ఉత్సహించి సంతోషించేదము.
ఉత్సహించి
ఇది ఎవరు ఏర్పాటు చేసిన దినమట? యెహోవా ఏర్పాటు చేసిన దినం. తుఫాన్ అయినా కానీ ఏమండి, మరి పేపర్లో కానీ రేడియోలో కానీ టీవీలో కానీ అనౌన్స్మెంట్ ఎలా ఉందంటే బాగా బీభత్సంగా ఉంది. అలాంటిది కూడా దేవుడు తొలగించి, ఎందుకంటే ఆయన ఏర్పాటు చేసిన రోజు కనుక ఈ రోజు మరి ఈ విధముగా అందరికీ కూడా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, సంతోషకరంగా ఆయన జరిగించుతున్నాడు. అయితే ఈ సమయ సందర్భాన్ని బట్టి ఒక వాక్యాన్ని నేను చూపిస్తాను. హోషియా గ్రంథము 2వ అధ్యాయం 19వ వచనములో చూస్తే ఒక ఆధ్యాత్మికమైన సత్యవాక్యం మనకు కనబడుతుంది. అమ్మ అడ్డంగా తీయాలరా, చెప్పాను అర్థం చేసుకోవాలా, ఇప్పుడు కాదు, కట్ చేసి మళ్ళీ అడ్డంగా తీ.